ఈరోజు మన రెసిపీ ఆరోగ్యకరమైన క్రిస్పీ కొర్రల దోశ. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి 1 గ్లాస్ కొర్రలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా హాఫ్ గ్లాస్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు తీసుకుని కనీసం ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని సరిపడా నీళ్లు పెట్టుకుని కనీసం 6 గంటలు నాననివ్వాలి. పిండి రుబ్బే అరగంట ముందు 2 టేబుల్ స్పూన్ల అటుకులు అనేవి కొద్దిగా వాటర్ పోసుకుని నాననివ్వాలి. ఇప్పుడు మనకి పప్పులు అనేవి చాలా బాగా నానినాయి. నేను ఇక్కడ 8 అవర్స్ నానబెట్టాను, చూసారు కదా. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్నాక మెత్తని పిండిలాగా రుబ్బుకోవాలి. దీనిలోకి అటుకులు కూడా మనం వేసుకున్నాము. చూసారు కదా, ముందుగా నానబెట్టిన అటుకులు ఏ విధంగా అయినాయో వీటిని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో మనం బియ్యం అనేది ఎక్కడా యూస్ చేయలేదు, కానీ దోశ మాత్రం మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నైట్ అంతా వదిలేయాలి. పొద్దునకి మనకి పిండి బాగా పులిసి దోశలు అనేవి చాలా టేస్టీగా అనిపిస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మార్నింగ్కి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పెనం తీసుకుని దాని మీద ఆనియన్తో మొత్తం ఆయిల్ అప్లై చేస్తే కనుక మనకి దోశ అనేది చాలా ఎర్రగా కాలుతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన బ్యాటర్ని పెనం మీద వేసుకుని పల్చగా తిప్పుకోవాలి. ఇక్కడ పల్చగా వేసుకున్న చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తాయి దోశలు. ఇక్కడ మనం ఎలాంటి బియ్యం అనేది యూజ్ చేయలేదు. ఇంకెందుకు, ఇంట్లో ట్రై చేసి చూడండి. ఆరోగ్యకరమైన టేస్టీ బ్రేక్ఫాస్ట్ నిమిషాల్లో రెడీ. కొబ్బరి చట్నీ వేసుకొని తింటే దోశ చాలా టేస్టీగా అనిపిస్తుంది. అల్లం చట్నీతో కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అండి. ఇప్పుడు దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే కొర్రల dosa ready. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.